హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కట్ వర్క్కి ఇండివిజువల్ పైపింగ్ ఎలా వేయాలన్నది నేర్చుకుందాం. చాలా నీట్గా వస్తుంది. మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కట్ వర్క్ ప్రతిదానికి కట్ చేసుకో అవసరం లేకుండా ఒకటి ఇలాంటి అట్ట ఒకటి తీసుకొని అట్ట మీద ముందు ఎలా కట్ చేసుకోవాలన్నది నీకు మీకు చూపిస్తాను. ఇలాంటిది మీరు ఒకటి స్పేర్ అలా తీసి పెట్టుకున్నారంటే కమర్షియల్గా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా అదే షేప్ తోటి గీసుకొని వేసుకోవచ్చు అన్నమాట. మీరు ఇలాంటిది ముందు మనం కట్ వర్క్ చేసుకొని తర్వాత హ్యాండ్ మీద ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్కి ఎలా పైపింగ్ వేయాలన్నది నేర్చుకుందాం. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక పూర్తిగా చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరి అందరికీ మరి కొంచెం మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. యూట్యూబ్ వాడు కొద్దిగా లైక్ చేస్తే కనుక కొంతమందికి రికమెండేషన్ చేస్తాడు. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్ ఉంటాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇప్పుడు సమ్మర్ ఆఫర్ సేల్ నడుస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు డీటెయిల్స్ పంపిస్తాను. అలాగే ఇంకా లేట్ చేయకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూడండి, నేను ఒక అట్ట తీసుకున్నాను. కరెక్ట్గా రెండించులన్నర తీసుకున్నాను వెడల్పు, మీకు కనపడుతుంది అనుకుంటా. రెండున్నర తీసుకున్నాను. దానికి ఒక పావించు ఒక పెన్ మార్క్ వేసుకున్నాను. అలాగే దానికి ముప్పావించు ఒక పెన్ మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు మనకి దీనికి డ్రాయింగ్ ఎలా వేయాలన్నది నేర్చుకుందాం. చూడండి, దీనికి కట్ వర్క్ డ్రాయింగ్ వేస్తాను. మనకి ఈ పక్కన సమానంగా తీసుకోండి. అలాగే మనం ఏదైనా సర్కిల్ ఉన్నదాన్ని తీసుకోండి. అలాగే కరెక్ట్గా మనకి ఇంచున్నర వెలాడుకుండేలా చూసుకోండి. ఏదైనా సర్కిల్ తీసుకున్నప్పుడు ఇంచున్నర తీసుకోండి. అదే ఎక్కువ తీసుకుంటే కనుక పెద్ద సర్కిల్ వచ్చేస్తాయి. అలా కాకుండా ఇంచున్నర తీసుకుంటే మీకు కరెక్ట్గా వస్తాయి. అలాగని చిన్నది తీసుకుంటే చిన్న కరువుస్ వస్తాయి అన్నమాట. అక్కడక్కడ చిన్న కరువుస్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి, అది చూడడానికి లుక్ కూడా ఉండదు. కరెక్ట్గా ఇంచున్నర ఉన్నది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఇంచున్నర దాంతో మనం ఎలా డ్రాయింగ్ వేసుకోవాలని చూద్దాం. ఇక్కడ సమానంగా ఉండాలి, ఇక్కడ సమానంగా ఉండాలి. కరెక్ట్గా మీకు చూడండి, నేను గీస్తున్నాను. మీకు వీడియో చూపించడం కోసం కొద్దిగా కష్టంగా ఉంది, పెన్ను కూడా పోలేదు. ఇక్కడ నుంచి సమానం గీసుకోండి. ఇలా ఈ మార్క్ ఎదరికి రానివ్వకండి, అర్థమైందా? చూడండి, ఈ మార్కు ఎదరికి రానివ్వకుండా గీసుకోండి. అలాగే మళ్ళీ ఈ మార్క్ ఎదరికి రాకూడదు, అక్కడైనా అలా మార్కు లోపలికి లోపలికి వెళ్ళిపోకూడదు. ఓకేనా, మీకు అర్థమైందా? ఇక్కడ లోపలికి వెళ్ళకూడదు, ఇక్కడ అలా బయటికి రాకూడదు. సేమ్ మళ్ళీ అలా గీసుకోవాలి. ఓకే, మీకు కనపడుతుందా? సేమ్ ఇది కూడా రెండోది కూడా అలాగే పెట్టుకోండి. ఓకే, అలా గీసుకోండి సరిపోతుంది. ఇక్కడికి వచ్చే తర్వాత ఆఫే గీయండి, ఇంకా అవసరం లేదు ఇంత పొడవు, హ్యాండ్కే కదా. నేను గీసాను చూడండి, సేమ్ ఇలా గీసేయండి. ఇది ఒక టెన్ ఇంచెస్ అలా తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఈ పీస్ వచ్చి టెన్ ఇంచెస్ పొడవు తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇందులో మనకి ఎంతవరకు అవసరం చూసుకుందాం. కరెక్ట్గా హ్యాండ్ లూజ్ సరిపోడికి ఎక్కడ కట్ చేయాలని చూద్దాం. ముందు ఈ కరువుస్ కట్ చేసేస్తున్నాను. ఇలా గీసుకున్న తర్వాత సమానంగా కరువుస్ కట్ చేసేయండి. మనం ముప్పావు ఇంచు గీసుకున్నాం కదా, అక్కడ దాకా కట్ చేసేయండి. హాఫ్ ఇంచు కూడా సరిపోతుంది. ఎక్కువ కరువుస్ కావాలనుకుంటే కనుక, అంటే కరువు ఎక్కువ కనపడాలనుకుంటే కనుక ఇలా ముప్పావు ఇంచు తీసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. నేను అందులో కింద పైపింగ్ కూడా వేస్తాను కదా, దాని గురించి కొంచెం నీట్గా అంతాయని నేను ముప్పావు ఇంచు తీసాను, లేదంటే హాఫ్ ఇంచు సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా తీసేయండి. ఓకే, ఇది ఇలా స్టాండర్డ్గా ఉంచేసుకుంటే మీరు నడానికి వేసుకోవాలనుకున్నా, మీరు హ్యాండ్స్కి వేసుకోవాలనుకున్నా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీని మీ దీనికి హ్యాండ్తో ఎలా కట్ చేయాలన్నది చూద్దాం. చూడండి, హ్యాండ్కి కూడా నేను టూ ఇంచెస్ వెడల్పు క్యాన్వాస్ తీసుకొని ఇలా అంటించేసుకున్నాను. ఈ పక్క అమ్మట కూడా కుట్టేసుకోవాలి, మీకు అది చూపిస్తాను. అలాగే ముందు దీన్ని ఎలా కట్ చేసుకోవాలని చూడండి. ముందు సెంటర్ ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ ఎంతో చూసుకోండి కన్ఫామ్. పదకొండు ఇంచులు దీనికి కావాల్సింది. నేను పదకొండు ఇంచులు మార్క్ పెట్టుకున్నాను. పదకొండు ఇంచులు మార్క్ పెట్టుకున్న తర్వాత మనకి ఎక్కడి వరకు ఎన్ని కరువుస్ వస్తున్నాయో చూసుకోండి. చూడండి, ఇక్కడ సమానంగా పెట్టేసుకున్నాను. ఈ ఎదర కూడా జస్ట్ ఒక్క పాయింట్ వదులుతున్నాను అంతే, నేను ఎక్కువేం వదలలేదు, జస్ట్ డ్రాయింగ్ తీసుకోవడం కోసం. ఇక మనకు పదకొండు ఇంచులు ఇక్కడ వచ్చింది పెన్ మార్క్ కనపడుతుందా? పెన్ మార్క్ కనపడుతుంది కదా, అలా అక్కడ వరకు అక్కడి నుంచి జస్ట్ అలా గీసుకోండి అంతే సరిపోతుంది. ఇంకెదరది అవసరం లేదు, అంతే. ఇది స్ట్రైట్గా పెట్టేసుకోవడం అంతే. ఓకేనా? మీకు మనకి ఎంత లూజ్ ఎక్కడ లూజ్ ఉందో అంతవరకు తీసుకుంటే కరువు సరిపోతుంది. అక్కడి నుంచి ఎక్స్ట్రా తీసుకున్నా మనకి అది వేస్ట్, అవసరం లేదు ఆ కరువుస్. ఓకేనా? మీకు మనకి ఇక్కడ దాకా వచ్చింది, దీన్ని స్ట్రైట్గా తీసుకోవడమే. ఇప్పుడు దీన్ని కట్ చేస్తుంది చూడండి.
డైరెక్ట్ ముందు క్యాన్వాస్ తెగ్గొట్టుకోకండి. దీనికి పైపింగ్ వేసుకోవాలి కదా, దీనికి పైపింగ్ వేసుకున్న దానికి ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి పైపింగ్ అటాచ్ చేసుకోవాలి కాబట్టి ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి, కట్ వర్క్ అయిపోయింది, కట్ చేసాను. ఇప్పుడు దీనికి పైపింగ్ తయారు చేసి పైపింగ్ వేద్దాం. పైపింగ్ అటాచ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఓకే, దీంతో పని లేదు, ఇది మనం ఎప్పుడైనా కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు మళ్ళీ, అంతే. నేను పైపింగ్కి వన్ ఇంచ్ తీసుకున్నాను. కరెక్ట్గా వన్ ఇంచ్ వెలాడు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎక్స్ట్రా వచ్చింది తగ్గొట్టేసుకోవచ్చు. ముందు పైపింగ్ వన్ ఇంచ్ వెలాడుని తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత జస్ట్ మనకు పావించే ఖర్చు కావాలి. ఆ పావించి ఉంచుకొని మిగతా తగ్గొట్టేసుకోండి. పావించి అంటే మీకు తెలుసు కదా, రెండు పాయింట్లు రెండు పాయింట్లు ఖర్చు ఉంచుకొని కరెక్ట్గా ఎక్స్ట్రా ఉన్నది ఎంత ఉందో అంత తగ్గొట్టేసుకోండి. ఎక్కువ ఖర్చు ఉన్నా మనకు తిరగడానికి ఇబ్బంది పడతాం. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, క్యాన్వాస్ అడుగును పెట్టాను. ఈ క్యాన్వాస్ క్యాన్వాస్ మనం అంటించాం కదా, ఈ క్యాన్వాస్ కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలి. లేదంటే రేపొద్దున వాషింగ్లో క్యాన్వాస్ అంతా ఊడిపోతుంది. ఆ పక్కన స్టిచ్చింగ్ ఉంటుంది కానీ ఈ పక్కన స్టిచ్చింగ్ లేకపోతే వాషింగ్లో ఊడిపోతుంది అన్నమాట. సరేనా? ఈ క్యాన్వాస్ కింద పెట్టుకొని ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఈ దీనికి సమానంగా పెట్టుకొని ఈ పైపింగ్ క్లాత్ ఇలా తిప్పుకోవడం కొంచెం కొంచెం కుట్టుకుంటూ చూడండి, నేను చూపిస్తాను చూడండి. చాలా స్లోగా కరెక్ట్గా అక్కడ ఈ పాయింట్ దగ్గర సూది దింపి ఇలాంటిదైనా చిన్న టన్నస్కులు తీసుకోండి. ఈ కొచ్చినంతా ఇలా అనుకోండి, ఇలా అనుకొని కరెక్ట్గా అక్కడ సూది దింపాలి. కరెక్ట్గా పాయింట్ దగ్గర సూది దింపి మనం ఈ కొచ్చంతా ఇందులో పడిపోకుండా ఇలా గెంటుకోవాలి. గెంటుకొని మళ్ళీ జాయిగా కొంచెం కొంచెం మళ్ళీ సేమ్ ఈ కొచ్చంతా మళ్ళీ ఇందులోకి వచ్చి పడిపోతుంది. అందుకని మీకు రాకుండా సూది కరెక్ట్గా పాయింట్ దగ్గరే దింపాలి. దింపి కొచ్చు ఇందులో పడకుండా గెంటుకోవాలి. మళ్ళీ సమానంగా ఈ రౌండ్లు ఎలా ఉన్నాయో ఆ రౌండ్ పక్కన కొంచెం కొంచెం పాదం ఎత్తుకుంటా తిప్పుకోవాలి. దీంతో సమానంగా ఖర్చు పట్టాలి, చూసుకోండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే అర్థమవదు. ఈ థ్రెడ్ పైపింగ్ వేయడం అన్నది చాలా కొంచెం క్రిటికల్గా ఉంటుంది. మీరు కొంచెం ఓపికగా ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తే చూడండి, చాలా ఓపికగా ఈ రౌండ్స్ అన్నీ కూడా సమానంగా తిప్పుకోవాలి. ఓకే, ఇప్పుడు తిప్పుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈ ఖర్చు ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది, మనం ఓ హ్యాండ్కి అటాచ్ చేసినప్పుడు అందులో పడిపోతుంది. అందులో పడకుండా ఏం చేయాలంటే ఈ సెంటర్లో ఖర్చు అంతా తీసేయాలి. చూడండి, ఇది ఇలా అవుతుంది కదా, ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా పట్టుకొని ఇలా తీసేయడమే. ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేయండి.
ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ హ్యాండ్ తీసుకోండి. రాంగ్ సైడు కిందకి పెట్టుకొని రైట్ సైడ్ పైకి పెట్టుకోండి. పైకి పెట్టుకొని మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అంత ఖర్చు సమానంగా పెట్టుకొని ఎటు కదిలిపోకుండా ఒక గుండు సూది పెట్టుకోండి. ఒక గుండు సూది పెట్టుకొని చూడండి. ఇప్పుడు మనం సారీ సమానంగా నేను ఇక్కడ సమానంగా తీసుకున్నాను, సమానంగా ఖర్చు పెట్టేసుకుంటున్నాను. ఒక గుండు సూది పెట్టుకొని చూడండి, మనం ఏదైతే కుట్టేసామో అదే కుట్లో కుట్టేసుకొని ఇక్కడ ఈ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక కుట్టు ఇలా ఎదరికేయాలి. అంటే పైపింగ్ మనం వేసాం కదా, ఆ పైపింగ్కి ఇక్కడ నుంచి ఈ పాయింట్లో సూది గుచ్చి మళ్ళీ ఇక్కడ పైపింగ్ ఉంటుంది అడుగున, ఆ పైపింగ్ కాడికి ఒక టాకా కొట్టాలి. ఇలా జస్ట్ ఇక్కడ కుట్టేస్తే మొత్తం అన్ని పాయింట్లకు కూడా పాయింట్ కరెక్ట్గా తిరుగుతుంది. మీకు కనపడుతుంది లేదా అని నేను ముందే చెప్పేస్తున్నాను. ఇక్కడ కుట్టేస్తాను చూడండి, గమనించండి. ఈ పాయింట్లోకి వచ్చిన తర్వాత ఇలాగ కుట్టు మళ్ళీ ఇలాగ కుట్టేస్తాను. అప్పుడు ఏంటంటే నీట్గా పాయింట్ ఆ థ్రెడ్ని పట్టుకొని నీట్గా పాయింట్ మనకు కనపడుద్ది. మీకు చూపిస్తాను చూడండి. ఏదైతే కుట్టేసామో అదే కుట్లో వేస్తున్నాను నేను, చూసుకోండి. చూడండి, అక్కడ పాయింట్ దించాను. ఒక పాయింట్ ఎదరకు వేసి మళ్ళీ ఎక్కడైతే తీసామో అక్కడే పెట్టుకొని మళ్ళీ టాకా కుట్టేసాను. టాకా కుట్టేసి వెనక్కి వచ్చేయడమే. మళ్ళీ అదే కుట్లో కుట్టేసుకుంటూ వెళ్ళిపోవడం. ఇక్కడ కూడా సేమ్ సేమ్ ఫార్ములా, ఏం తేడా లేదు. ఒక కుట్టు ఎదరికేసుకోవడం పైపింగ్కి, మళ్ళీ మళ్ళీ అదే ఎక్కడైతే తీసామో అక్కడ ఒక టాకా కొట్టుకొని వెనక్కి వచ్చేయడం. మళ్ళీ సేమ్ ఇక్కడ కూడా అంతే. ఓపికగా చూడండి, ఏదో స్కిప్ చేసేస్తే మీకు గమ్మున ఐడియా ఉండదు.
కట్ వర్క్ మామూలుగా తిప్పేయడం ఒక పద్ధతి, దానికన్నా డబల్ పని ఉంటుంది దీనికి కట్ వర్క్ పైపింగ్ వేయడం అన్నది. ఓకే ఫ్రెండ్స్, తిప్పేసాం ఇవన్నీ. ఇంకోటి మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, మన దగ్గర రెడీమేడ్ ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి ఇలా హ్యాండ్ కటింగు, అలాగే బ్యాక్ నెక్, డీప్ నెక్, అలాగే బోట్ నెక్కి హ్యాండ్స్కి కూడా ఇలాంటివి ఫ్రీగా వస్తున్నాయి. కటింగు ఇలా కట్ చేసి మీకు రెడీమేడ్గా ఇస్తున్నాను, ఫ్రీగా ఇస్తున్నాను మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి. అంటే కాంబో ఆఫర్లో ఈ నెక్లు కూడా, నెక్ ప్యాటర్న్స్ కూడా ఫ్రీగా వస్తాయి. అందులో మెయిన్ ఇంపార్టెంట్ది కట్ వర్క్ది కూడా ఫ్రీగా వస్తుంది మీకు. ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను తిప్పేసాను. ఈ మొత్తం ఈ కట్ వర్క్ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేయండి. కరెక్ట్గా కాట్ పెట్టుకోండి, కుట్టు తెక్కకూడదు, కుట్టు తెక్కకుండా కాట్ పెట్టుకోండి. చూడండి, నేను కుట్టు తెక్కకుండా కాట్ పెడుతున్నాను కరెక్ట్గా సెంటర్లో. కొంచెం ఖర్చు కట్ చేసేయచ్చు, పావించి అక్కర్లేదు, మనం పెట్టిన ఖర్చు అంతా లేకుండా కుట్టు తెక్కకుండా పెట్టుకొని ఈ ఖర్చు కొంచెం ఎక్స్ట్రా తీసేసారంటే కొద్ది రౌండ్ బాగా తిరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా నీట్గా తిప్పేసుకోవడమే. చూడండి, నేను ఏళ్ళు ఇలా పెడుతున్నాను. ఇలా పెడితే మీకు ఆ రౌండ్లో రౌండ్ కూర్చుని పోయి మీకు ఫ్రీగా తిరగడానికి ఉంటుంది. ఇది ఇక్కడ ఉంది కదా, ఈ ప్రతి కోణం కాడ ఇలా ఇలా అనండి, కొద్దిగా ఇలా ఇలా అంటే మీకు కటింగు కరెక్ట్గా కూర్చుని పోతుంది.
జస్ట్ ఇలా మెలెట్టారంటే తాడు కొంచెం నలిగి ఆ పాయింట్ కరెక్ట్గా కూర్చుంటుంది. మనం ఆల్రెడీ టాకా కుట్టాం కదా, ఆ టాకా అందులోకి వెళ్ళి కూర్చుంటుంది అన్నమాట. గమనించుకోండి, ఇది ఇది గుర్తుపెట్టుకోండి. చూడండి, నేను ఇలా అనేటప్పటికి అప్పుడు దాకా టైట్గా ఉన్నది అందులో కూర్చుంటుంది. చూడండి, ఇది లోపల సైడ్ ఎలా ఉంది చూసి మీరే కామెంట్ చేయండి. మనం ముప్పావు ఇంచు తీసుకున్నాం, హాఫ్ ఇంచ్ అయినా సరిపోతుంది. నేను హ్యాండ్కి కాబట్టి ముప్పావు ఇంచ్ అయితే బాగా లోతుగా వచ్చి కరువుస్ బాగా అంతాయని ముప్పావు ఇంచ్ తీసుకున్నాను. అదే మీరు హాఫ్ ఇంచ్ తీసుకున్నా సరిపోతుంది. అదే నెక్కకైతే ఖచ్చితంగా హాఫ్ ఇంచే తీసుకోవాలి, ఇంత లోతు అవసరం లేదు. నెక్కకైతే మళ్ళీ ఎక్కువ కటింగ్ అయ్యేటప్పటికి ఇలా ఇరిగిపోతూ ఉంటాయి. అందుకే నేను నెక్కకైతే హాఫ్ ఇంచే తీసుకుంటాను. నెక్స్ట్ నెక్ వీడియో కూడా పెడతాను ఇలాగే లోడింగు. మీకు చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో. ఇదే విధంగా మీరు చేసుకోవచ్చు. ఓపికగా ఒక పది నిమిషాల వీడియో చూడండి ఎంత నీట్గా వచ్చింది. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇదే విధంగా మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.